అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
ఎప్పుడూ కరువుతో ఉండే రాజస్థాన్లో ఈరోజు వర్షం బీభత్సం సృష్టించింది. అందరూ దేవుడా దేవుడా అంటూ ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఆ దేవుడు రాజస్థాన్ మొత్తాన్ని కరుణించాడు. మరియు ఇక్కడ ఆలోచనలకు అంతుచిక్కని ఒక సంఘటన జరిగింది. ఇదంతా చూసి అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. రాత్రివేళ ఈ తుఫాన్లో వర్షంతో పాటు ఆకాశంలో నుంచి ఒక పిల్లవాడు వచ్చి పడ్డాడు. ఇది చూసి మా ఊర్లో ఉన్న ప్రజలందరికీ కళ్ళు బైర్లు కమ్మాయి. సాయంత్రం సమయంలో హాజీ సాహెబ్ మృతదేహాన్ని మా ముందు ఉంచినప్పుడు మా అందరి హృదయాలలో మరణ భయం ఇప్పటికీ ఉంది. అందరూ నమాజ్ చేయటం కోసం సిద్ధమవుతున్నాం. ప్రస్తుతం వర్షం అయితే ఆగిపోయింది. వర్షం కారణంగా చుట్టుపక్కలంతా బురదగా ఉంది. కానీ ఈ ప్రాంతం ఎడారి ప్రాంతం కాబట్టి ఇక్కడ వర్షం అంటే అందరికీ చాలా ఇష్టం. అందరం నమాజ్ చేసే సమయంలో ఇది వర్షాకాలం కాకపోయినా వర్షం కురుస్తుంది. ఇంతకు ఏం జరగబోతుంది అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. అకస్మాత్తుగా ఒక పెద్ద చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు ఎలా ఉందంటే ఏదైనా పెద్ద కుండ పగిలిపోయినట్టు లేదా భూమిపై ఏదో బరువైన వస్తు పడినట్లుగా శబ్దం చాలా భారీగా మరియు భయంకరంగా వచ్చింది. నమాజ్ చదివే వ్యక్తులందరికీ ఆ శబ్దం వినపడినా కానీ ఎవ్వరూ వెనక్కి తిరిగి చూడలేదు. అక్కడ ఉన్నవారందరూ నిశ్శబ్దంగా నమాజ్ని పూర్తి చేశారు. ఆ తర్వాత ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మేమందరం వెనక్కి తిరిగి చూసినప్పుడు మా రోమాలు నిక్కపొడుచుకున్నాయి. సరిగ్గా మైదానం మధ్యలో ఎరుపు రంగులో ఉన్న ఒక బుట్ట కనపడింది. ఆ బుట్టలో ఉన్నది చూసేసరికి అక్కడ ఉన్న అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆ బుట్ట ఆకాశం నుంచి పడిపోయిందేమో అనిపించేటట్టుగా ఆ బుట్ట మైదానం మధ్యలో ఉంచబడింది. ఆకాశం నుంచి నేరుగా బుట్ట పడినట్లు అనిపించింది. ఎందుకంటే ఆ బుట్ట చుట్టూ ఎటువంటి పాదాల ముద్రలు లేవు. అయితే ప్రార్థనలు చేసే స్థలంలో వర్షం కారణంగా నేల మెత్తగా ఉంది. దానిపై ఎవరు అడుగుపెట్టినా పాదాలు నేలలోకి పోయి పాదముద్రలు కనబడతాయి. కానీ ఆ బుట్ట దగ్గర నేలపై ఎటువంటి పాదముద్రలు కనపడలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ బుట్టలో ఏముంది? అందరి మదిలో ఆ సందేహం వచ్చింది. హాజీ సాహెబ్ అంత్యక్రియలు జరగటంలో చాలా జాప్యం జరిగింది. అంత్యక్రియల ఊరేగింపులో పెద్ద సంఖ్యలో జనం ఉన్నారు. అందుకే అతన్ని సాయంత్రం లోపు త్వరగా ఖననం చేయాల్సి ఉంది అని అందరూ ఆందోళనలో ఉన్నారు. అందుకోసమే అందరూ ఆ బుట్టను వదిలి అంత్యక్రియలకు వెళ్ళారు. అతనిని ఖననం చేశారు. అతని అంత్యక్రియలు పూర్తయ్యాక అందరి దృష్టి మళ్ళీ అదే బుట్టపై పడింది.
ఆ బుట్టను బయటికి తీసుకొని వచ్చేసరికి ఆ బుట్ట లోపల ఒక అందమైన పిల్లవాడు ఉన్నాడు. ఈ పిల్లవాడిని చూస్తుంటే ఒక హీరో కొడుకులా అనిపిస్తున్నాడు. అంత అందంగా ఉన్నాడు. కళ్ళు నీలి రంగులో ఉన్నాయి. పాలలాంటి తెల్లని రంగును కలిగి ఉన్నాడు. ఇవన్నీ చూసి ఆశ్చర్యంతో మా కళ్ళు పెద్దవయ్యాయి. ఎందుకంటే ఇక్కడ రాజస్థాన్ ప్రాంతంలో ఎవ్వరికీ కూడా పాల వంటి రంగు లేదా నీలి రంగు కళ్ళు లేవు. ఇటువంటి పిల్లవాడు మొదటిసారిగా మాకు కనిపించాడు. అందరూ వింతగా మాట్లాడడం ప్రారంభించారు. ఇందులో ఒక వ్యక్తి ముందుకు కదిలి, ఈ పిల్లవాడు ఇక్కడికి ఎలా వచ్చాడు? చూస్తుంటే ఈ పిల్లవాడు వేరే దేశానికి చెందిన వాడిలా ఉన్నాడు. కానీ వేరే దేశం నుండి ఈ పిల్లాడు ఇక్కడికి ఎలా వచ్చాడు? మరి ఇతర దేశానికి చెందిన వ్యక్తి కూడా ఇక్కడ నివసించటం లేదు. అయినా వాళ్ళు తమ పిల్లల్ని ఇలా ఎందుకు వదిలేసి వెళ్తారు? ఇది మన భారతీయులకు అలవాటు. నేను వాళ్లకు వివరించటానికి చాలా ప్రయత్నించాను. కానీ పిల్లవాడు ఎక్కడివాడో, ఎవరి బిడ్డో ఏ ఆధారం కనిపించటం లేదు. అప్పుడు సాహెబ్ గారు ఇలా అన్నారు, ఈ బిడ్డను ఎవరిక్కడ వదిలిపెట్టారు? నేను మసీద్లో ప్రకటిస్తాను. ఈ పిల్లవాడి తల్లిదండ్రులు వచ్చి ఈ పిల్లవాడిని తీసుకుపోవాలి. లేకపోతే అది తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. ఇలా ఎవ్వరు చేసినా ఆ అల్లా ఆగ్రహానికి గురికాక తప్పదు. శిక్ష నుంచి తప్పించుకోలేరు. ఎలాంటి దయాదాక్షిణ్యం లేకుండగా ఇలా ప్రజల్లో ఒక అమాయకపు బిడ్డను నిర్దాక్షిణ్యంగా వదిలేయటం పెద్ద నేరం. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు తప్పు తెలుసుకొని ముందుకు వస్తే ఆ పిల్లవాడిని ముఖం చూసి దయతో వాళ్ళను క్షమిస్తాను అని ఇమాం సాహెబ్ గారు చాలా కోపంగా ఈ మాటల్ని చెబుతున్నారు. నేను అతని బాధను అర్థం చేసుకోగలను. అతను ఏ విషయమైతే చెప్పాడో అవి ఖచ్చితంగా నిజమే. నాకు ఈ పిల్లవాడిని చూస్తుంటే నాలో ఒక వింత భయం కలిగింది. నాకు ఇలా అనిపించటం మొదలయ్యింది, అతను మనిషికి పుట్టిన బిడ్డనేనా, లేకపోతే ఏదైనా గ్రహాంతరవాసికి పుట్టిన బిడ్డనా అని. ఈ మాటలు నన్ను కలవరపెడుతున్నాయి. నా హృదయం ఈ పిల్లాడిని చూసి ఆందోళన చెందింది. కానీ ఈ పిల్లవాడి బాధ్యత నా తలపై పడబోతుందని నాకు తెలియదు. నేను ఇమాం సాహెబ్తో, మీరు ఈ పిల్లవాడి గురించి మసీద్లో ప్రకటన చేయటమే మంచి పని అని చెప్పాను. మసీద్లో ప్రకటన చేయించిన తర్వాత ఎవ్వరూ కూడా ఈ బిడ్డ గురించి మాట్లాడలేదు, లేదా అతని తల్లిదండ్రులు కూడా మసీద్లోకి రాలేదు. అప్పుడు ఇమాం సాహెబ్ గారు అందరి ముందు నాతో ఒక విచిత్రమైన విషయం చెప్పాడు. బాబు, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. నువ్వు ఈ బిడ్డను సంరక్షించగలవు. ఆ దేవుడి కోసం ఈ బిడ్డను మీ ఇంట్లో ఉంచుకో. నీ మీద నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నాను. నువ్వు చాలా తెలివైన వాడివి. నువ్వు ఈ సమస్యని పరిష్కరించగలవని నాకు నమ్మకం ఉంది.
ఇమాం సాహెబ్ మాటలు విన్న తర్వాత నేను పశ్చాత్తాపం చెందాను. అప్పుడక్కడ ఉన్న కొందరు వ్యక్తులు నన్ను చూసి వింతగా మాట్లాడడం ప్రారంభించారు. ఇతను ఆకాశం నుండి వచ్చిన పిల్లవాడు. నువ్వు అతన్ని మీ ఇంట్లో ఉంచుకుంటే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వస్తాయి. అతను తన సంపదను తనతో తీసుకొచ్చాడు. అందరూ చెప్పిన మాటలపై నాకు ఎటువంటి ఆసక్తి లేదు. నేను ఈ పిల్లవాడిని నా ఇంటికి తీసుకొని వెళ్ళాలి అని నేను కోరుకోలేదు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలలో నాకు పలుకుబడి చాలా బాగుంది. అందరూ నన్ను చాలా విశ్వసించేవారు. ప్రతి వ్యక్తి నాపై నమ్మకం ఉంచుకున్నాడు. నేను ఏదైనా అడిగితే ప్రజలు సంతోషంగా వాటిని ఇచ్చేస్తారు. కానీ నేను ఎవ్వరినీ ఏమీ అడగనవసరం లేదు. నా కీర్తికి, పేరు ప్రతిష్టలకి హాని కలిగించేలా నేను ఏదీ మాట్లాడాలనుకోవటం లేదు. అందుకే నిశ్శబ్దంగా ఆ బాబుని ఇంటికి తీసుకొని వెళ్లాల్సి వచ్చింది. నా మనసు ఏడుస్తుంది. ఈ పిల్లవాణ్ణి నేను జాగ్రత్తగా చూసుకుంటానని అక్కడ ఉన్న ప్రజలందరి ముందు వాగ్దానం చేశాను. ఈ పిల్లవాడు మా ఊరి మొత్తానికి పరీక్ష అని కూడా చెప్పారు. అతను ఆకాశం నుండి దిగివచ్చాడు. మనం అతన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అతన్ని పోషించాలి. దీనికి బదులుగా మనకు ఏం దొరుకుతుందో? ఊరిపై ఆ దేవుడి దయతో కూడిన జల్లులు పడాలి. మన దరిద్రమంతా నాశనం అయిపోవాలి. ప్రజలంతా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ప్రజలందరూ ఈ పిల్లవాడి గురించి వివిధ రకాల విషయాలతో సంబంధం పెట్టి మరీ మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా ఆ పిల్లవాడిని తమ ఇంటికి తీసుకుపోవాలని ఆలోచించటం లేదు. అందరూ ఆ పిల్లవాడి పూర్తి బాధ్యతను నా భుజస్కంధాలపై ఉంచి వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఉందామనుకున్నారు. వేరే దారి లేక దయనీయమైన పరిస్థితులలో నేను ఆ పిల్లవాడిని ఇంటికి తీసుకొని వచ్చాను. ఆ గంప మక్మల్ గుడ్డతో కప్పి ఉంది. అది చాలా ఖరీదైనది. అంటే ఈ అబ్బాయి బాగా డబ్బున్న వాళ్ళ సంతానమై ఉంటాడు. కానీ మా ఏరియాలో ఇంతటి ఖరీదైన మక్మల్ గంప తయారు చేసేంతటి ధనవంతులు లేరు. నేను ఆ గంపనెత్తుకొని ఇంటికి తీసుకొని వచ్చాను. ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే నా భార్య నాపై నిప్పుల వర్షం కురిపించినట్లు చూసింది. నేను ఆమెకు జరిగిన విషయమంతా చెప్పాను. తను నాపై ఇంకా కోప్పడింది. నువ్వు ప్రతి పనికి మాలిన మాటలన్నీ నమ్ముతావు. నువ్వు తెలివి తక్కువ మరియు బలహీనమైన మనసున్నవాడివి. నాకు నీలాంటి గాడిదను పెళ్లి చేసుకున్నందుకు నేను జీవితాంతం పశ్చాత్తాపపడుతున్నాను. నా భార్య మాటలు విని ఆమె కోపంతో ఉన్న రూపం చూసి నా చెవుల్లో నుంచి పొగలు వచ్చాయి. తను నన్ను ఇంతగా అవమానిస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఒక చిన్న పిల్లవాడిపై ఇంతటి వ్యతిరేకత ప్రదర్శిస్తుందని నేను అనుకోలేదు. తను ఆ మక్మల్ బుట్టను తీసి బుట్టలో ఉన్న బాబును చూసి ఆశ్చర్యపోయింది. కళ్ళు పెద్దవి చేసి నోట్లో వేలేసుకొని, నువ్వేం తీసుకొచ్చావు? ఈ పిల్లవాడు సామాన్యుడు కాడనిపిస్తుంది. మానవులకు పుట్టేవాడు ఇంతటి అందంతో ఉండడనిపిస్తుంది. నువ్వు ఎవరైనా దేవుడి బిడ్డనో లేక గ్రహాంతరవాసినో తీసుకొని వచ్చినట్టుంది. నువ్వు ఈ ఇంటిపై ఏమైనా పగ పెట్టుకున్నావా? ఎందుకు ఈ ఇంటికి శిక్ష విధిస్తున్నావు?
నీ గురించి నువ్వు ఆలోచించుకోకపోతే కనీసం నా గురించైనా ఆలోచించొచ్చు కదా. నేను ఈ బిడ్డతో ఈ ఇంట్లో ఎలా ఉండగలను? వాణ్ణి లాలించి పాలించి తినిపిస్తే ఏం లాభం? ఆ పిల్లవాడు నాకేమిస్తాడు? వీడేమి మా బంధువు పిల్లవాడు కూడా కాదు. నా సొంత పిల్లవాడిలా పెంచి పెద్ద చెయ్యాలా? నీ తెలివి తక్కువ తనానికి నేను చాలా బాధపడుతున్నాను. వీడు ఆకాశం నుంచి పడ్డాడు అని నువ్వంటున్నావు, ఏదో మహిమగల బిడ్డ అంటున్నావు. కానీ వీడు ఎవరో తప్పుడు పని చేయటం వల్ల పుట్టిన బిడ్డ అనటంతో నా భార్య చెప్పిన మాటలు విని నా దిమ్మ తిరిగిపోయింది. ఆ మాటలు నా మెదడులోకి ఎక్కాయి. నాకు పూర్తిగా అర్థమైంది. కానీ ఆలోచిస్తే అది నమ్మశక్యంగా లేదు. మేము సామాన్యమైన వ్యక్తులం, ఎలాంటి మాటలనైనా సులభంగా నమ్మేస్తాం. కానీ వీడి గురించి పూర్తిగా తెలుసుకోకుండగా ఇంటికి తీసుకొని వచ్చేశాను. నా భార్య మాటలు విని నా మెదడుకు జ్ఞానోదయం అయ్యింది. సరే, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను. ఈ పిల్లవాడిని మన గదిలో కాకుండా బయట వరండాలోనే ఉంచుతాను. దీనివల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నేను ప్రజలందరికీ వాగ్దానం చేశాను కాబట్టి ఇది నా పరువుతో కూడుకున్నది. నేను ఈ పిల్లవాడిని సరిగ్గా చూసుకోకపోతే నేనిచ్చిన మాట పోతుంది మరియు ఇమాం సాహెబ్ మాట తిరస్కరించినట్టు అవుతుంది. భవిష్యత్తులో ఏదైనా గొడవలు జరిగితే ప్రజలు నాకు సహకారం అందించరు, ఏ విషయంలో కూడా నాకు సహాయం చెయ్యరు. ఈ మాట విని నా భార్య మౌనంగా ఆలోచనలో పడిపోయింది. ఏమండి, నేను కొద్ది రోజులే ఆ పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకుంటాను. వాడు స్వయంగా తాగి తినే పరిస్థితికి వచ్చాక ఆ తర్వాత మీరు వాణ్ణి అనాథాశ్రమంలో వదిలేసి రావాలి అని చెబుతూ నా భార్య కోపంగా ఆ పిల్లవాణ్ణి ఉంచిన గంపలోని బట్టలను పక్కకు తీస్తుంది. ఆ సమయంలో ఆశ్చర్యంగా పిడుగు మా నెత్తి మీద పడ్డట్టయింది. ఆ గంపలో ఎంతో బరువైన బంగారపు ఆభరణాలు, నగలు ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఇవి ఏవో గొప్ప వంశానికి చెందిన వంశపారంపరపు ఆభరణాలలాగా అనిపిస్తున్నాయి. ఎవరైనా నాయనమ్మ వాళ్ళ మనవడికి ప్రేమగా ఇచ్చిన ఆభరణాలలా అనిపించాయి. వాటిని చూసి నాకు వణుకు పుట్టింది. నా భార్య ఆశ్చర్యపు కళ్ళతో ఆ నగలను నన్ను చూస్తూ ఉంది. ఇందులో ఎంతో ఖరీదైన బంగారు ఆభరణాలు ఉన్నాయి. మనల్ని ఎవరూ మోసం చేయటం లేదు కదా. ఈ బంగారు ఆభరణాలను అమ్మేసి మనం ఖర్చు చేసేస్తే ఆ తర్వాత మనకి ఇబ్బందికర పరిస్థితులు రావు కదా. వీడి తండ్రి ఎవరో బాగా ధనమున్న వాడై ఉంటాడు. మన నిజాయితీని పరీక్షించటం లేదు కదా. దానికోసమే వీణ్ణి గంపలో పెట్టి మన అందరి ముందు ఉంచలేదు కదా. నా భార్య మాటలు కూడా పూర్తిగా నిజమే. నా దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ఈ బంగారు ఆభరణాలను ఆ పిల్లవాడితో పాటు ఆ గంపలో పెట్టడానికి అర్థం అదే కదా. ఈ పిల్లవాడు బాగా ధనమున్న వాళ్ళ సంతానమై ఉండవచ్చు.
ఒకవేళ వీడి తల్లిదండ్రులు పేదవారైతే అంత బంగారాన్ని ఆ కంపలో ఎలా పెట్టగలరు? ఒకవేళ వాళ్ళు ధనవంతులైనప్పటికీ ఈ పిల్లవాణ్ణి మనకెందుకు అప్పగించారు? ఇది ఎంతో ఆలోచించవలసిన విషయం. నేను కేవలం నా భార్యతో మాత్రమే ఈ విషయం గురించి చర్చించాను. బయట ఎవరితోనూ చర్చించలేదు. నేను వాళ్ళతో చెప్పదలుచుకోలేదు కూడా. ఎందుకంటే ఈ పిల్లవాడి బాధ్యత అంతా ఇప్పుడు నా పైన మాత్రమే ఉంది. ఈ పిల్లవాడితో వచ్చే లాభంపై కూడా నాకే హక్కు ఉంటుంది. నేను నా భార్యతో, నువ్వు ఆ బంగారు ఆభరణాలను జాగ్రత్తగా ఉంచు. కొన్ని రోజులు మనం వేచి చూద్దాం. ఈ పిల్లవాడిని వెతుక్కుంటూ ఎవ్వరూ రాకపోతే ఆ బంగారు ఆభరణాలను అమ్మేసి ఒక పెద్ద ఇల్లు కొనుక్కుందాం. ఈ పిల్లవాడు నిజంగానే మనకు దేవుడిచ్చిన వరం. నా భార్య కూడా ఈ విషయం సమ్మతించింది. నేను మొదట్లో ఈ అబ్బాయిని నా బరువుగా భావించేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు. వాణ్ణి నా బాధ్యతగా పెంచటంలో, పోషించటంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. నా భార్యలో ఈ విధమైన మార్పును చూసి నేను చాలా సంతోషించాను. తను చాలా ఆనందంగా ఆ అబ్బాయి మంచి చెడు చూసుకుంటూ ఉంది. తను ఆ అబ్బాయి బాధ్యతలను పూర్తిగా తీసుకుంది. నేను ఈ అబ్బాయి గురించి ఎవ్వరికీ చెప్పను. ఎవరెన్ని చెప్పినా ఈ అబ్బాయిని నా ఇంటి నుంచి పంపించను. ఉన్నటువంటి బంగారు ఆభరణాల విలువ తెలుసుకోవాలని నాకు ఎంతో ఉత్సాహం కలిగింది. ఒకరోజు నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు జనాలంతా, మీ ఇంట్లోకి కొత్త పిల్లవాడు వచ్చిన తర్వాత మీ జీవితంపై ఏదైనా ప్రభావం కనపడిందా అన్నారు. నేను అవును, నా ఇంట్లో చాలా ఆనందం నెలకొంది అన్నాను. ప్రజలంతా ఆ పిల్లవాణ్ణి ఆకాశపుత్రుడు అని అరవసాగారు. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. నువ్వు ఆ పిల్లవాణ్ణి తీసుకొని వెళ్ళిపోయావు. మేము ఆ సమయానికి ధైర్యం చేసి ఉంటే ఆ అబ్బాయిని మాతో పాటు తీసుకొని వెళ్ళేవాళ్ళం. నేనిక ఆ పిల్లవాణ్ణి ఎవ్వరికీ ఇవ్వనని నేను గట్టిగా అందరినీ మందలించాను. ఆ పిల్లవాడి పెంపకం నేనే సొంతంగా చేస్తాను. ఈ మాటతో అక్కడ ఉన్న వారందరూ నన్ను ఎంతో గౌరవించటం ప్రారంభించారు. ఒకరోజు ఇంట్లో జరిగే సంఘటనను నేను ఊహించలేకపోయాను. నేను ఇంటికి వెళ్ళేసరికి నా భార్య నెత్తిపై గుడ్డ కట్టుకొని ఉంది. నేను తనని ఏం జరిగింది అని అడిగాను. నాతో అనర్థం జరిగిపోయింది. నాతో ఒక తప్పు జరిగిపోయింది. ఎంత పెద్ద తప్పంటే అది క్షమించలేనంత పెద్దది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఎవ్వరికీ తెలియనంత దూరంగా వెళ్ళిపోవాలి. ఆ పిల్లవాణ్ణి కూడా మనతో పాటు తీసుకొని వెళ్ళాలి. లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలందరూ మన జీవితాన్ని దుర్భరం చేస్తారు. నేను నా భార్యతో, అసలేం జరిగింది? ఇక్కడి నుంచి వెళ్ళిపోయే విషయం ఎందుకు మాట్లాడుతున్నావు? నా భార్య భయంతో, ఈరోజు మధ్యాహ్నం ఒక ముసలావిడ మన ఇంటి తలుపు దగ్గరికి వచ్చింది. నన్ను కలిసి విచిత్రమైన మాటలు మాట్లాడింది. మీరు ఆ అబ్బాయిని సరిగ్గా చూసుకోకపోతే ఆ ఆభరణాలే మీకు ఆపదగా మారిపోతాయి. ఆ ఆభరణాల నుంచి మీరు ఏదైతే లాభాన్ని పొందాలనుకుంటున్నారో అదంతా నష్టంలో మునిగిపోతుంది. నా భార్య ఆమె మాటలు విని పూర్తిగా ఆందోళనకు గురయ్యింది. మీరు ఏమైనా చేయండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అలా వెళ్ళిపోతే మన గురించి ఎవ్వరికీ తెలియదు. ఆ బంగారు ఆభరణాల గురించి కూడా ఎవ్వరికీ తెలియదు.
ఆ ముసలావిడ నాకు చాలా ప్రత్యేకంగా కనిపించింది. ఆమె ఈ ప్రాంతవాసి కాదు. అందుకే ఆమె మాటలపై నాకు నమ్మకం కలుగుతుంది. నా భార్య తన మాటలకు సొంతంగా జవాబు చెబుతుంది. నేను ఆందోళనలో ఉన్నాను, ఎందుకంటే ఆ ముసలావిడకి ఆ ఆభరణాల గురించి ఎలా తెలుసు? నేనైతే ఈ విషయం గురించి ఎవరితో చెప్పలేదు. నువ్వు గుర్తు చేసుకో, నువ్వు ఎవరికైనా ఈ అబ్బాయి గురించి కానీ ఆభరణాల గురించి కానీ చెప్పావా అని నా భార్యను అడిగాను. లేదు లేదు, నేను ఎవరితోనూ చెప్పలేదు. నాలో విచిత్రమైన ఆశ పుట్టింది. మనం తొందరగా ఈ ఆభరణాలను అమ్మేసి మన కోసం ఒక ఇల్లు కొనుక్కోవాలి. ఎవరికైనా ఆభరణాల గురించి తెలిస్తే పంచాయతీలో పెడతారు. లేకపోతే మన ఇంటిపై దొంగలు దాడి చేసి మన నుంచి ఆభరణాలు దొంగలించవచ్చు. నా భార్య కూడా భయపడిపోయి, మీరంతా నిజమే చెబుతున్నారు, కానీ మనం అలా చెయ్యకూడదు. అలా చేస్తే ఈ అబ్బాయి వల్ల మనకు ఏమైనా హాని కలుగుతుందేమో. ఆ ముసలావిడ ఈ మాట కూడా చెప్పింది. ఆ ఆభరణాల ద్వారా వచ్చే ఆదాయమంతా మీకు హానికరంగా మారుతుంది అని. నా భార్య విచిత్రమైన మాటలు విని నాలో ఆందోళన పెరిగిపోయింది. నేను ఆ ఆభరణాలను తీసుకొని బంగారు వ్యాపారి దగ్గరికి వెళ్ళాను. నేను అతనితో, మా ఇంట్లో ఈ మధ్య ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అందుకే నా భార్య యొక్క వంశపారంపర్యంగా వచ్చే ఆభరణాలను అమ్మాలనుకుంటున్నాము. ఈ ఆభరణాలను చూసి ఎంత విలువ అవుతుందో చెప్పండి అన్నాను. ఆ వ్యాపారి వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇది ఎంతో మేలిమి బంగారం అని వాటిని తూకం వేసి ఆశ్చర్యంగా నా వైపు చూసి ఆయన ఎప్పుడైతే వాటి విలువను చెప్పారో నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. వాటి విలువ నా అంచనాకు మించి ఉన్నాయి. ఇంత పెద్ద మొత్తాన్ని నేను నా జీవితంలో వినలేదు, చూడలేదు. నేను అతనితో, మీరు ఆభరణాలన్నిటినీ తీసుకొని నాకు సొమ్మంతా ఇవ్వగలరా అని అడిగాను. ఆ వ్యాపారి నా మాటలు విని, నన్ను క్షమించండి, నా దగ్గర అంత సొమ్ము లేదు. మీ బంగారం చాలా నాణ్యమైనది మరియు ఎక్కువ మొత్తంలో ఉంది. దీన్ని తీసుకొని వెళ్ళి పట్టణంలో అమ్ముకున్నట్లయితే వాళ్ళు వీటికి సరిపడ్డ ధనాన్ని ఇవ్వగలరు. అంతేకాక మీకు నేను చెప్పిన దానికంటే ఎక్కువే రావచ్చు. ఆ వ్యాపారి నిజాయితీ నాకు చాలా బాగా నచ్చింది. నేను ఆ బంగారాన్ని తీసుకొని నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకొని పట్నం బయలుదేరాను. పట్నం వెళ్ళిన తర్వాత అక్కడ జనసందోహం చూసి ఎవరైనా ఈ బంగారాన్ని కొట్టేస్తారేమో అని నాకు భయమేసింది. నేను వెంటనే ఆ ఆభరణాలను అమ్మేసి వచ్చిన ధనాన్ని బ్యాంకులో జమ చేశాను. ఇప్పుడు నా దగ్గర భారీ మొత్తంలో డబ్బు ఉంది. కానీ నా భార్య గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధేస్తుంది. నేను ఇక్కడ పనంతా పూర్తి చేసుకొని ఇంటికి చేరుకున్నాను. నా భార్య ఇంకో సమస్య తీసుకొని కూర్చుంది. ఆ డబ్బు గురించి విని కూడా ఆమెకు ఎటువంటి సంతోషం కలగలేదు. ఇప్పుడు నీకేంటి సమస్య అని అడిగాను.
నువ్వు చాలా ఆనందంగా ఉండాలి. ఇప్పుడు మన దగ్గర ఇంత ధనం ఉంది. మన జీవితాలు మారబోతున్నాయి. నువ్వు సంతోషంగా ఉండటం బదులు ఎందుకింత దిగులుగా ఉన్నావు? నా భార్య నాపై కోపంతో విరుచుకుపడింది. నీలో ఆశ పెరిగిపోయి గుడ్డివాడిగా అయిపోయావు. నీకు పెళ్ళాం కనపడదు. నీకిప్పుడు కేవలం ఆ పిల్లవాడి ద్వారా వచ్చే డబ్బే కనబడుతుంది. నీకు తెలుసా ఈ పిల్లవాడి వల్ల నేను ఎన్ని ఇబ్బందులు పడవలసి వస్తుందో? ఒకవేళ నీకన్నీ గుర్తుంటే నువ్వు పట్టణానికి వెళ్ళి బంగారాన్ని అమ్మి వచ్చేవాడివి కాదు. నేను అసలు ఇది ఊహించని పరిణామం. నా భార్య నాతో గొడవ పడుతుందని అనుకోలేదు. అలాంటిదేమీ లేదు అని నేను తనకి సర్ది చెప్పాను. కానీ నా భార్య కోపంతో ఉంది. ఆ పిల్లవాణ్ణి ఇంట్లో నుంచి బయటపడేస్తాను, మీకు తెలుసా అని నా భార్య ఒక మాట చెప్పింది. అది విని నా వెన్నులో వణుకు పుట్టింది. ప్రతిరోజు రాత్రి మన ఇంట్లోకి ఒక నీడ వస్తుంది. ఆ పిల్లవాణ్ణి కలుస్తుంది. కొంతసేపు తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ నీడను చూస్తే నాకు చాలా భయమేస్తుంది అని చెప్పింది. ఆమె మాటలు నాలో ఆందోళన పెంచాయి. నాకు చాలా భయమేస్తుంది, కానీ నా భార్య ముందు భయపడితే సిగ్గుపోతుందని ఆమెకు ధైర్యం చెప్పి, ఇక నుంచి రాత్రిపూట ఆ పిల్లవాడు నా దగ్గర ఉంటాడు. నీకు ఏ ఇబ్బంది ఉండదు. వాణ్ణి కలవటానికి ఎవరు వచ్చినా నేను చూసుకుంటాను. నా మాటలు విని నా భార్య ఆందోళన చెంది, వద్దు వద్దు, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని కోల్పోదలుచుకోలేదు. మీకేమైనా జరిగితే నేను భరించలేను. ఈ పిల్లవాణ్ణి మనిద్దరం తీసుకొని ఒక గదిలో పడుకుందాం. ఈ పిల్లవాడు మనతోనే ఉంటాడు. ఏం జరిగినా ఇద్దరం కలిసి ఎదుర్కొందాం. రాత్రి రెండు గంటలయ్యింది. నా భార్య మంచి నిద్రలో ఉంది. మా ఇద్దరి మధ్య బాబు పడుకొని ఉన్నాడు. అప్పుడే మా ఇంటి తలుపు తెరుచుకున్న శబ్దం వచ్చింది. నేను ఎంతో ఆశ్చర్యపోయాను. నేను తాళం వేసి ఉంచాను, ఎలా తెరుచుకుంది అని ఆలోచించసాగాను. కానీ వచ్చేవాడి దగ్గర ఇంకో తాళం ఉన్నట్టుంది. ఆ నీడ మా గది దగ్గరికి వచ్చేసింది. ఆ నీడ ఒక తెల్లటి దుస్తుల్లో ఉంది. ఆ నీడ మరియు దుస్తుల ఆకారం చూసి అది ఒక స్త్రీ అయి ఉంటుందని గుర్తించాను. నేను భయపడటానికి బదులుగా ధైర్యంగా లేచి నిలబడ్డాను. ఎందుకంటే తనేమీ మేము అనుకున్నట్టు భూతమో దయ్యమో కాదు, సామాన్యమైన మనిషే, అది కూడా ఒక మహిళ. నేను ధైర్యంగా ఆ దుస్తుల్లో ఉన్న వ్యక్తి చేయి పట్టుకున్నాను. తలపై ఉన్న గుడ్డను తీసి చూసేసరికి నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. నా ముందు ఒక అందమైన అమ్మాయి నిలబడి ఉంది. ఆమెను చూసి నేను ఆందోళన చెందాను. ఆమె ఎవరో కాదు, మా సర్పంచ్ గారి అమ్మాయి. ఆమె నాకు బాగా తెలుసు. ఆమె చాలాసార్లు కాలేజీకి వెళ్ళేటప్పుడు నేను చూశాను. కానీ ఈరోజు నా ఇంట్లో తనని చూసేసరికి నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. అమ్మా, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? నా ప్రశ్న విని తను కన్నీళ్లు పెట్టుకుంది. నన్ను క్షమించండి, నేను నా బాబుని కలుద్దామని వచ్చాను. నేను ఇదే ఉద్దేశంతో రోజు ఇక్కడికి వచ్చేదాన్ని. నేను తెల్ల దుస్తుల్లో ఎందుకు వస్తున్నానంటే ఎవరైనా నన్ను చూస్తే దయ్యమో భూతమో అని భయపడి నా దగ్గరికి రాకుండగా పారిపోతారని. ప్రతిరోజు రాత్రి నేను ఈ సమయంలో నా నుంచి విడిపోయిన నా బిడ్డను చూడటానికి వస్తుంటాను. ఆమె మాటలు విని నాకు నెత్తి మీద పిడుగు పడ్డట్టయింది. ఒక్క క్షణం నాకు నేనేమైనా కలగన్నానా అని అనిపించింది. మీరు నా కొడుకుని తల్లిదండ్రులుగా పెంచుతున్నారు. నా కొడుకు మీకు భారం కాకూడదని, వాడిని మీరు ఒక వరంలా భావించాలని నా దగ్గర ఉన్న ఆభరణాలన్నిటినీ వాడితో పాటు మీకు అందించాను. వాటిని అమ్మి వచ్చిన ధనంతో మీరు మీ జీవితాన్ని సుఖంగా గడపగలరని అనుకుంటున్నాను. నా బిడ్డను కలవటానికి దయచేసి నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టొద్దండి. ఎందుకంటే నేను ఒక నిస్సహాయ తల్లిని. ప్రపంచం దృష్టిలో నాకు ఇంకా పెళ్లి కాలేదు. కానీ నేను నా స్నేహితుడైన ఒక వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నాను. కానీ అతని కులం వేరు. ఈ కారణంగా మా ఇంట్లో వాళ్ళు పెళ్లికి నిరాకరించారు. కానీ అప్పటికే జరగవలసిన తప్పు జరిగిపోయింది. అప్పటికే నేను ఐదు నెలల గర్భవతిని. చేసేదేమీ లేక బాబుకు జన్మనిచ్చాను. ఇక తర్వాత జరిగిందంతా మీకు తెలుసు. ఇప్పుడు పెద్దవాళ్ళు నాకు వేరే వ్యక్తితో వివాహం చేశారు. బాబును అక్కడికి తీసుకొని వెళ్ళలేను. కాబట్టి దయచేసి నేను బాబును చూసుకునేటువంటి అవకాశం నాకు కల్పించండి అని ఏడుస్తూ వేడుకుంది. తన కథ విని జాలి వేసి, అమ్మా, నువ్వు ఈ విధంగా రాత్రిపూట దయ్యం వేషం వేసుకొని రావాల్సిన అవసరం లేదు. పగలు సమయంలోనే వచ్చి బాబును చూసుకోవచ్చు అన్నాను. నా మాటలు విని ఆమె ధన్యవాదాలు తెలుపుతూ, మీ అవసరాలన్నీ నేను తీరుస్తాను. బాబుని జాగ్రత్తగా చూసుకోండి. ఈ విషయాన్ని రహస్యంగానే ఉంచండి. ఎవరికి చెప్పొద్దు అని బాబును తీసుకొని ముద్దాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పెళ్ళై ఐదేళ్లు గడిచినా మాకు పిల్లలు పుట్టకపోవటంతో ఆ బాబుని మేము మా సొంత కొడుకుగా భావించి ప్రేమగా చూసుకుంటున్నాం. మా జీవితాలని చాలా ఆనందంగా గడుపుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.